హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel S S V stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ శ్రీవారికి చివరి లేఖ. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. శ్రీవారికి రాస్తున్న చివరి లేఖ. బుజ్జి, నువ్వు నాకు గుండె లాంటి వాడివి, కానీ ఇప్పుడు నువ్వు నా గుండెనే పిండేశావు. బుజ్జి, నిన్ను నేను ఇన్నేళ్లుగా ఎంతో సహనంగా భరించాను. నీ కోపాన్ని భరించాను, నీ మౌనాన్ని భరించాను, నీ దూరాన్ని భరించాను, నీ అసహ్యాన్ని భరించాను. నువ్వు నన్ను ప్రేమించకపోయినా, నువ్వు నాకు ఎలాంటి విలువ ఇవ్వకపోయినా, నువ్వు ఇచ్చిన బాధను కూడా ఇష్టంగానే భరించాను. కేవలం నువ్వు నా మెడలో వేసిన మూడు ముళ్ళకి, నీతో కలిసి నడిచిన ఏడు అడుగులకి విలువని ఇచ్చి ప్రతిరోజు నిన్ను సంతోషంగా ఉంచేందుకు నేను తప్పు చేయకపోయినా తలవంచాను. నా మనసు లోపల ఉన్న భావాలు అన్నీ నాలోనే మింగేశాను. నా కన్నీళ్లు ఎవరికీ కనిపించకుండా దాచేశాను. నా ఆత్మను, ఆత్మాభిమానాన్ని కూడా తాకట్టు పెట్టాను. అయినా సరే ఒక్కసారి కూడా నువ్వు నన్ను ఓ మనిషిగా కూడా చూడలేదు. నా చిన్ని అవసరాన్ని కూడా నువ్వు ఎప్పుడూ గుర్తించలేదు. నాకు నీ నుండి ఓ మాట లేదు, ధైర్యం లేదు. మనస్ఫూర్తిగా నీకు నేనున్నాను బుజ్జి అంటూ ఒక భరోసాతో కూడిన కౌగిలి కూడా ఇవ్వలేదు. కానీ ఇంట్లో నువ్వు చేసే అలజడి మాత్రం నిత్యకృత్యంగా మారింది. నువ్వు చేసే గొడవలకి అసలు కారణం ఉంటుందా బుజ్జి? నువ్వు నన్ను కొందరికి భారంగా చూపించావు. నీ సమక్షంలో నేను ఎవరూ లేని ఒంటరిదానినయ్యాను. నా చుట్టూ ఎందరో నీ వాళ్ళు ఉన్నారు. నేను ఎంత అణిగిమణిగి ఉన్నా, నీకోసం, మీ కుటుంబం కోసం ఎన్ని త్యాగాలు చేసినా, ఎన్ని బాధలు అవమానాలు భరించినా సరే, నీ కుటుంబం ఎప్పటికీ నా కుటుంబంగా, నీ వాళ్ళు ఎప్పటికీ నా వాళ్ళుగా మారుతారు అన్న ఆశ నాలో రోజురోజుకి తగ్గిపోతూనే వచ్చింది. అసలు నేను చేసిన తప్పేమిటో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు బుజ్జి. మీరే మా ఇంటికి వచ్చారు, అమ్మాయి నచ్చింది అన్నారు. ఏరుకోరి మీరే సంబంధాన్ని ఖాయం చేసుకుని వారం తిరగకముందే హడావిడిగా పెళ్లి చేసుకున్నారు. నీకు నాకు మధ్య వయసు వ్యత్యాసం ఉన్నా సరే నా తల్లిదండ్రుల స్థితికి తలవంచి నీతో తాళి కట్టించుకుని నీ వెనక ఏడడుగులు వేసి నీ చిటికిన వేలు పట్టుకుని చిన్నప్పటి నుండి ఎంతో ప్రేమగా అపురూపంగా పెంచిన నా వాళ్ళందరినీ వదిలేసి నిన్ను గుడ్డిగా నమ్మి నీ వెంట నీ ఇంటికి వచ్చాను. ఆ రోజు నుండి ఈ రోజు వరకు మన మధ్య ఉన్న భార్యాభర్తల బంధాన్ని నిలుపుకోవడం కోసం నేను ఎన్నో త్యాగాలు చేస్తూనే ఉన్నాను. ఎన్నెన్నో మాటలు, అవమానాలు భరిస్తూనే ఉన్నాను. వసపిట్టలా ఉన్న నన్ను మౌనమునిలా మార్చేశారు. మీరు ఎన్ని మాటలు అంటున్నా మౌనంగా భరించానే తప్ప ఏ రోజు మీకు ఎదురు తిరిగి ఒక్క మాట మాట్లాడింది లేదు. ఒక చిన్న మాట అంటే పడని నేను నీ ఇంట్లో అడుగుపెట్టిన క్షణం నుండి ప్రతిరోజు ఎన్నో మాటలు మాట్లాడుతూనే ఉన్నాను. మౌనంగా కన్నీళ్లు కార్చానే తప్ప ఇలా ఎందుకు అంటున్నారు అని కూడా ఏ రోజు ప్రశ్నించలేదు. ఎందుకంటే ఎదురు తిరిగి మాట్లాడితే మాటా మాటా పెరిగి గొడవలు జరుగుతాయి. గొడవలు ఎక్కువైతే బంధం బీటలు వారుతుంది. అది నాకు ఇష్టం లేదు బుజ్జి. ప్రాణం కంటే పరువే ఎక్కువ అనుకునే కుటుంబంలో పుట్టి పెరిగాను నేను. నాకు అన్ని విలువలు తెలుసు. అందుకే మనుషులతో కాదు బంధాలకి కూడా విలువ ఇవ్వాలి అనుకున్నాను. తాళిబంధం నా దృష్టిలో ఎంతో విలువైనది బుజ్జి. అందుకే తాళిని ఎగతాళి చెయ్యాలి అనుకోలేదు. ఆ కారణంగానే నాకు నచ్చని జీవితంలో ఇన్నేళ్ళు నీ మార్పు కోసం ఎదురు చూస్తూనే కాలం గడిపేశాను. నా కడుపున పుట్టిన పిల్లల దగ్గర కూడా నాకు విలువ లేకుండా మార్చేశారు. నవమాసాలు కడుపున మోసి వాళ్ళని కంటే నేను చనిపోతాను అని డాక్టర్స్ చెప్పినా కూడా పట్టించుకోకుండా బిడ్డలకి జన్మనిచ్చానే. నా ప్రాణాన్ని పణంగా పెట్టి ఊపిరిపోసిన నా కన్న బిడ్డల మీద నాకు హక్కే లేదని హీనంగా మాట్లాడారు. వాళ్ళని కూడా నా నుండి దూరం చేశారు. అమ్మ అంటే కేవలం ఇంట్లో పనులు చేయడానికి, వాళ్ళ అవసరానికి తీర్చడానికి మాత్రమే అన్నట్టుగా పెంచారు. ఒక కన్నతల్లికి మీరు ఇచ్చిన విలువ ఇదేనా బుజ్జి? ఎంత దారుణంగా ప్రవర్తించారో కదా. ఆ క్షణమే నా మనసు ముక్కలు అయిపోయింది. ఇక చాలు. నా సహనానికి, నా కన్నీటికి ఈ రోజుతో అంతం. నాకు మీ అందరి ప్రేమ కావాలి, క్షమాపణలు కాదు. నాకు నేను కూడా ఒక మనిషిని అన్న గౌరవం కావాలి. నీ మౌనం అవమానాలు కాదు. నాకు సంతోషంగా జీవించాలనే ఆశ కావాలి. నీతో ఏడుస్తూ ఉండాలన్న శిక్ష కాదు. ఇన్నాళ్ళు నేను నిన్ను భరించాను. కానీ ఇప్పుడు నాకెంత తృప్తి మిగిలిందో నాకు తెలియదు. కానీ నిన్ను భరించే ఓర్పు మాత్రం ఇక నాలో లేదు. నేను ఇక మీకు అందరికీ దూరంగా వెళ్తున్నాను. వెనక్కి తిరిగి చూసే ఆశ లేదు, అవసరం అంతకంటే లేదు. ఎందుకంటే నువ్వు ముందెప్పుడు వెనక్కి తిరిగి చూసినా నన్ను గుర్తించలేదు. నీ భార్యగా నాలో చివరిసారి మిగిలిన కాస్తో కూస్తో గౌరవంతో నిశ్శబ్దంగా ఈ నరకానికి దూరంగా వెళ్ళిపోతున్నాను. ఎప్పటికీ తిరిగిరాని లోకాలకి వెళ్ళిపోతున్నాను బుజ్జి. బతకాలి అన్న ఆశ నాలో చచ్చిపోయింది. ఎవరి కోసం బతకాలి? ఎందుకు బతకాలి? ఒక భర్తగా నీకు భార్య అవసరం లేదు. నేను కన్నబిడ్డలకి కన్నతల్లి అవసరం లేదు. ఇక నీ కుటుంబానికి ఒక పని చేసే యంత్రం మాత్రమే కావాలి, అంతే.
ఇంటి కోడలిగా నేను వాళ్ళ లెక్కలోనే లేను. ఎవరికీ అవసరం లేని నేను ఇంక ఎవరి కోసం ఆ నరకాన్ని భరిస్తూ మీ దగ్గర ఉండాలి? అందుకే నాకు ప్రశాంతత దొరికే చోటుని వెతుక్కున్నాను. ఇక సెలవు బుజ్జి. ఇదే నీకు నేను రాస్తున్న చివరి లేఖ. ఈ నా లేఖ చదివిన తర్వాత అయినా నన్ను, నా మనసుని, నా బాధని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. నీ మనసులో ఒక స్థానాన్ని సంపి సంపాదించుకోలేక పేరుకే భార్యగా మిగిలిపోయి కన్నీటితో నేను రాస్తున్న చివరి లేఖ బుజ్జి ఇది. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.